నమస్తే, welcome to the book reading session in InnerJourney channel. ఇప్పుడు మనము At the Feet of the Master Jiddu Krishnamurti గారు ఆల్సియోన్ అనే పేరుతో రాసిన At the Feet of the Master అనే పుస్తకం చాలా చిన్న పుస్తకం, కానీ చాలా డెప్త్ ఉన్న పుస్తకం, థియోసాఫికల్ సొసైటీ వాళ్ళది. దాన్ని బుక్ రీడింగ్ చేస్తున్నాను. ఇందులో జిడ్డు కృష్ణమూర్తి గారు వాళ్ళ పరమ గురువులు చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా అందించారు. సో దాన్ని మనం తెలుగులో నాకు నా చిన్న బుర్రకి ఎంత అర్థమైతే అంత షేర్ చేసుకుంటున్నాను. However wise you may be already on this path, you have much to learn. ఇక్కడ ఏం చెప్తున్నారు పరమ గురువులు జిడ్డు కృష్ణమూర్తి గారి ద్వారా అంటే, మనం ఈ ఆధ్యాత్మిక పథంలో ఉన్నప్పుడు, స్పిరిచువల్ పాత్లో ఉన్నప్పుడు మనకి ఎంత తెలుసు అనుకున్నా సరే ఎప్పుడూ నేర్చుకోవాల్సింది ఇంకా ఎంతో ఉంటుంది. సోల్ పర్పస్ ఏంటి? To acquire knowledge. అయితే అది ఒక్కటేసారి మొత్తం నాలెడ్జ్ తీసుకోలేదు, ఒక్క లైఫ్ టైంలోనే మొత్తం నాలెడ్జ్ తీసుకోలేదు. అందుకని మనకి దొరికినప్పుడల్లా ఎంత జ్ఞానం దొరికితే అంత మనం నేర్చుకుంటూ ఉంటే, అన్నీ ఒకటేసారి నేర్చుకోవాలని స్ట్రెస్ అయిపోక్కర్లేదు, కానీ అలా కలెక్టివ్గా నేర్చుకుంటూ నేర్చుకుంటూ అల్టిమేట్గా సోల్ అన్నిటి గురించి నాలెడ్జ్ని అక్వైర్ చేయగలుగుతుంది. అయితే work patiently at your studies. మీరు నేర్చుకునేది ఊరికే అలా నేర్చేసుకుని పై పైన చదివేసి ఆ నాకు ఇది వచ్చేసింది అని అనుకోవడం కాదు. నిదానంగా దాని రూట్స్లోకి వెళ్ళి నేర్చుకోవాలి. ఏ టాపిక్ మీద మీరు స్టడీ చేస్తున్నా సరే, అది స్పిరిచువల్ కావచ్చు, ఫిజికల్ సబ్జెక్ట్స్ కావచ్చు, ఏదైనా సరే ఇన్ డెప్త్ ఒక విషయాన్ని థరోగా అర్థం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. దీనివల్ల నాకు ఇప్పుడేంటి ఉపయోగం కాదు, అది సోల్ ఎక్వైర్ చేసుకుంటుంది నాలెడ్జ్. మనం అబ్జర్వ్ చేస్తుంటాం, మన చదువులు అయిపోయాయి, ఉద్యోగం చేస్తున్నాము, లేకపోతే ఉద్యోగం చేయట్లేదు, పిల్లలు ఇంట్లో ఉన్నాము, ఇంకేదో యాక్టివిటీస్ ఉన్నా ఉన్నాయి, ఖాళీగా ఉన్నాము అన్నప్పుడు ఊరికే టైం వేస్ట్ చేయకుండా ఏదో ఒక టాపిక్, ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకుని చదువుతూ ఉండాలి, దాన్ని అర్థం చేసుకుంటూ ఉండాలి. అది చిన్నదా పొన్నదా అన్నది వదిలేయండి, పెద్దదా అన్నది వదిలేయండి, కానీ రకరకాల విషయాల గురించి మనం ఇప్పుడు ఎంత నాలెడ్జ్ ఎక్వైర్ చేస్తే, జ్ఞానం ఎంత తీసుకుంటే మన సోల్కి అంత హెల్ప్ఫుల్ అవుతుంది, బెనిఫిట్ అవుతుంది, కొన్ని జన్మలు తగ్గిపోతాయి. లేకపోతే అన్నీ నేర్చుకోవడానికి ఎన్ని జన్మలు తీసుకోవాలి ఒకసారి ఆలోచించండి. సో వీలైనప్పుడల్లా ఇది మనకు ఉపయోగమా కాదా అంటే మీకు అనిపిస్తుంది. మీరు స్పిరిచువల్ పాత్లో ఉంటే ఒక సబ్జెక్ట్ తీసుకుంటే మీకు నేర్చుకోవాలా వద్దా అనేది ఆ ఇంట్యూషన్ డెఫినెట్గా ఉంటుంది. మీకు ఏమాత్రం అది నేర్చుకోవాలి అని అనిపిస్తే ఆ ఎందుకులే ఇప్పుడు కాదు తర్వాత అని పక్కకి పెట్టేయకుండా నేర్చుకోండి. దాన్ని ఎంత వీలైతే అంత డెప్త్లోకి వెళ్ళి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. Next, you must distinguish between truth and falsehood. మనోవాక్కాయ కర్మణ, మనము ఏది సత్యము ఏది సత అసత్యము అన్న డిస్క్రిమినేషన్ మనకి ఉండాలి. ఫస్ట్ మాట్లాడేది in thought first, and that is not easy, for there are in the world many untrue thoughts, many foolish superstitions, and no one is enslaved by them can make progress. పరమ గురువులు ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే, మనము ఇక్కడ డిస్క్రిమినేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, డిస్క్రిమినేషన్ సత్యము అసత్యము గురించి డిఫరెన్స్ తెలుసుకోగలిగి ఉండాలి. ఫస్ట్ థాట్, ఆలోచన. థాట్స్ అది సత్యమైన నిజమైన ఆలోచన చేయడం చాలా కష్టం. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా సాధన అవసరము. మనకొచ్చే ఎన్నో థాట్స్లో ఎన్నో సూపర్స్టిషియస్ థాట్స్ ఉంటాయి, చాదస్తాలు ఉండొచ్చు, లేకపోతే అబద్ధం అయి ఉండొచ్చు, అది మనకు తెలీదు. ఎక్కడో ఎవరో ఏదో చెప్పారు, మనం నమ్మేసి దాన్ని ఫాలో అయిపోవడము, లేదా అవతల వాళ్ళని మోసపుచ్చే థాట్స్, ఇట్లాంటివన్నీ వడబోస్తూ ఉండాలి. మన ఆలోచనల్ని ఎప్పటికప్పుడు ఫిల్టర్ చేసుకుంటూ మనం కరెక్ట్గా ఆలోచిస్తేనే మన ఆలోచన విన్న వాళ్ళు కరెక్ట్ పాత్లో ఫాలో అవుతారు. ఏమవుతుంది, మనం ఏదో ఎవరో చెప్పిన మాట వింటాము, ఆ మాట నిజమే అనుకుని మనం ఇంకో నలుగురికి చెప్తాము, అక్కడి నుంచి ఇంకా స్ప్రెడ్ అవుతుంది, ఇంకా స్ప్రెడ్ అవుతుంది. ఒక రాంగ్ థాట్ అయ్యుంటే అది ఎంతమందికి చెడు చేస్తుంది ఒక్కసారి ఆలోచించండి. మనం ఏదో మన ఫ్యామిలీ మెంబర్స్, మన చుట్టాలు, మన ఫ్రెండ్స్ ఇలా ఒక మాట అనేస్తాం, నీకు తెలుసా ఫలానా వాళ్ళకి ఇలా జరిగిందిట, లేకపోతే వాళ్ళు ఇలాంటి వాళ్ళుట, ఇలా రకరకాలుగా చెప్పినప్పుడు అది నెగిటివ్ థాట్ ఎంత దూరం వెళ్తుంది, అంతమందికి అది నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది. దాని రూట్ కాజ్ అయిన మనం స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఆగిపోతుంది. నెక్స్ట్ వర్డ్స్, మనం మాట్లాడే ప్రతి మాట సత్యమైందై ఉండాలి. సత్యము అంటే ఏంటి? మనం ఏం మాట్లాడినా అది ఇతరులను బాధ పెట్టకుండా ఉండాలి. అట్ the same time అబద్ధాలు చెప్పడం కాదు. ఒకవేళ అవతల వాళ్ళని కరెక్ట్ చేయాలంటే శుతి మెత్తగా కరెక్ట్ చేయాలి. కానీ మాట్లాడే ప్రతి మాట, నోటి నుంచి బయటికి వచ్చే మాట చాలా చాలా వాల్యుబుల్. పరమ గురువులు ఏమంటారంటే, నోట్లోకి వెళ్ళే ఆహారం కంటే నోటి నుంచి బయటికి వచ్చే మాట చాలా వాల్యుబుల్. మనం ఏదో చెత్తా చెదారం నోట్లో పెట్టుకోం కదా, క్లీన్గా ఉన్నది, ప్యూర్గా ఉన్నది, టేస్టీగా ఉన్నదే తింటాం. అదేవిధంగా మాట కూడా అంత క్లీన్గాను అంత ప్యూర్గాను ఉండాలి. ఇది కూడా ఎంతోమందిని దెబ్బతీసే ఛాన్స్ ఉంది నెగిటివ్ మాట చెప్తే, అబద్ధం స్ప్రెడ్ చేస్తే. అందుకని మాటల పట్ల జాగ్రత్తగా ఉండాలి. గురువు మాటలు పట్టుకుని ఎంతోమంది సాధకులు సాగుతున్నారు, స్పిరిచువల్ రియలైజేషన్, సోల్ రియలైజేషన్ వైపు వెళ్తున్నారు. అంటే ఒక మాటకి ఎంత ఎఫెక్ట్ ఉందో చూడండి. మనం గురువులు కాకపోవచ్చు, కానీ స్పిరిచువల్ ఆస్పిరెంట్స్గా ఉన్నప్పుడు మన మాట కరెక్ట్గా ఉండాలి. ఆ వడబోయడం తెలిస్తేనే మనలో డిస్క్రిమినేషన్ డెవలప్ అయింది అని అర్థం. నెక్స్ట్ యాక్షన్. యాక్షన్ మనోవాకాయ కర్మణ, కర్మ కదా అంటే యాక్షన్. యాక్షన్లో ఎలా ఉండాలి? మనం ఇంకొకళ్ళలాగా బిహేవ్ చేయకూడదు. ఇక్కడ పరమ గురువులు ఏం చెప్తున్నారు అంటే, be true in action, never prevent pretend to be other than you are, because all pretences are foolish. మనం కాని వాళ్ళలాగా మనం యాక్ట్ చేసి, నాకు ఓ చాలా తెలివి ఉంది అన్నట్టు యాక్ట్ చేసి, లేకపోతే నాకంతా తెలుసు, నాకు ఇంకేదో శక్తులు ఉన్నాయి, నాకేదో విద్యలు వచ్చు, నాకు ఇంకా నాలెడ్జ్ ఉంది, నిజంగా లేకపోయినా బయట వాళ్ళకి తెలియదులే అనుకుని అలా ప్రిటెండ్ చేసినప్పుడు మన స్పిరిచువల్ ప్రోగ్రెస్కి అడ్డుకట్ట పడిపోతుంది. అది ముందుకు సాగనే సాగదు. అన్నీ ఉన్నా సరే మనం స్పిరిచువల్ ప్రోగ్రెస్ వెళ్ళనే వెళ్ళదు. ఎలా అయితే సూర్యుడి ముందర నల్లటి మబ్బులు కమ్మేసాయో అందులోంచి సన్లైట్ ఎలా రాదో, అలా మనకన్నీ ఉన్నా సరే మనం ఇంకొకళ్ళలాగా ఇంపర్సనేట్ చేస్తున్నాము, ఇంకొకళ్ళలాగా యాక్ట్ చేస్తున్నాము, మన నిజతత్వాన్ని దాచిపెట్టి అవతల వాళ్ళని మోసపుచ్చుతున్నాము అన్నప్పుడు మన స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఆగిపోతుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఇది డిస్క్రిమినేషన్లో ఇంకా గురువులు చెప్తున్నారు, సెల్ఫిష్, అన్సెల్ఫిష్ వీటి మధ్య కూడా డిస్క్రిమినేట్ చేయాలి. అంటే మనం అవతల వాళ్ళని మన సుఖం కోసము, మన సంతోషం కోసము బాధ పెట్టడం సెల్ఫిష్ అవుతుంది. అవతలి వాళ్ళ పర్స్పెక్టివ్ మార్చడము సెల్ఫిష్ అవుతుంది. అలాంటప్పుడు మన పర్స్పెక్టివ్ కూడా మారిపోతుంది, మన సుఖము సంతోషం కూడా తగ్గిపోతాయి. ఇవి అన్నీ భగవంతుడి దృష్టిలో చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు చూడొచ్చారు, మనం ఎలా బిహేవ్ చేస్తే ఏముంది, ఎలాంటి ఆలోచనలు చేస్తే ఏముంది, ఎలాంటి మాటలు అంటే ఏముంది, లేకపోతే మోసపే మోసం చేస్తే ఎవరికి తెలుస్తుంది అన్నది కాదు. స్పిరిచువల్ పాత్లో ఉన్నప్పుడు ఇలాంటి ప్రతి చిన్నది మనం జాగ్రత్తగా విచక్షణతో గుర్తించాలి, ఫాలో అవ్వాలి. మనకి మనమే సాక్షి, మన ఆత్మ సాక్షి, భగవంతుడు మన గురువు సాక్షి. సో జాగ్రత్తగా ఉండాలి. ఇది first quality of a spiritual aspirant పరమ గురువులు చెప్పింది. Next aspirant next aspect desirelessness, కోరికలు లేకపోవడం. దీని గురించి నెక్స్ట్ సెషన్లో మాట్లాడుకుందాము. Thank you. ఇది ఎలా అనిపిస్తోంది బుక్ రీడింగ్ సెషన్ అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ పుస్తకాన్ని తెప్పించుకుని చదవండి. తెలుగు పుస్తకం కావాలి అంటే నా దగ్గర ఉన్నాయి కొన్ని ట్రాన్స్లేషన్ చేసినవి, సో అవి పంపిస్తాను. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్వి కూడా ఉంటే పంపిస్తాను. చిన్న పుస్తకం లేదు థియోసాఫికల్ సొసైటీ నుంచి అయినా తెప్పించుకోవచ్చు. Thank you.